వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి జీవమల దేవుడి రోజు ప్రత్యేకమైన మాటను మీకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇర్మియా గ్రంథము నలభై అధ్యాయము నాలుగో వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. ఇర్మియా గ్రంథము నలభై అధ్యాయము నాలుగో వచనం, ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. ఆమేన్. మళ్ళీ చదువుతున్నాను, నాతో కలిసి చదవండి. ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. నాతో కూడా బబులోనుకు వచ్చుట మంచిదని నీకు తోచిన యెడల రమ్ము. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు బలమైన మాట ఏంటంటే, నీ చేతుల సంకెళ్ళు విడిపించబడుతున్నాయి, విడుదలవుతాయి. బంధకంలో ఉన్నావు కదా ఎంతవరకు, చేతుల సంకెళ్ళు. ఎంత అద్భుతమైన మాట మాట్లాడుతున్నానండి. కాళ్ళకి వేస్తారు సంకెళ్ళు, నడవకుండా, పని చేసుకోకుండా, మళ్ళీ ఆ కాలు సంకెళ్ళు ఎక్కడ తీసుకోవడానికి ట్రై చేస్తామని చేతులకి వేస్తారు. ఎక్కడైనా అరెస్ట్ వారెంట్ వచ్చినప్పుడు వెంటనే ఫస్ట్ చేతులకి వేస్తారు. చేతులకి వేసినప్పుడు మనం సరెండర్ అయిపోతుంటాం. చేతుల సంఖ్యలు ఏంటంటే నీ చేతుల కష్టార్జితము బంధించబడుతుంది అనమాట. నీ ఇష్టానుసారంగా చేయటానికి ఉండదు. అంటే నీ చేతులు పనిచేస్తాయి, డబ్బులు తెచ్చుకుంటావు, కానీ అది నీవు వస్త్రం కొనుక్కోలేవు, నువ్వు తినలేవు, నువ్వు అనుభవించలేవు.